చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు. సగము ఆగిన ఉన్న
కావలిలోనే 24 గంటల ప్రజలకు అందుబాటులో ఉంటా. ఈ రోజు ఎలక్షన్లో ఉన్నాం కాబట్టి ప్రజలకు అందుబాటులో ఫోన్లు ఎత్తలేకపోయినా రేపు 13వ తేదీ నుంచి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. 13 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి జలగలగా పట్టి పీడిస్తున్నటువంటి ప్రతాప్ రెడ్డి మూడోసారి అంటూ గెలిస్తే మన రోడ్డు పక్కన మన ఆస్తులకు భద్రత ఉండదు, రోడ్డు పక్కన ఉన్నటువంటి మన పొలాలకు భద్రత ఉండదు. ఎక్కడ మంచి గ్రావెల్ ఉందంటే, ఎక్కడ తువ్వ మట్టి ఉందంటే ఎత్తుకునే దాన్ని ప్రేమ చూపిస్తాడు తప్ప ప్రజలకు సౌకర్యాలు కలిగించే దాంట్లో ఎమ్మెల్యే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రేమ లేదు. అందుకనే ఆయన సాగనంపండి, నన్ను గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈ రోజు నేను నామినేషన్ వేసా, అతను నామినేషన్ వేశాడు. నేను వేసిన నామినేషన్లో నా ఆస్తులు ఎంత, నాకున్న అప్పులు ఎంత, నా మీద పోలీసుల కేసులు ఎన్ని ఉన్నాయని చెప్పి నేను చెప్పాలి. అదేవిధంగా ఆయన కూడా చెప్పాలి. ఆయన కూడా చెప్పాడు, నేను చెప్పాను. నేను చెప్పడం అంటే ఉంటే చెప్తా కుదరదు. ఈ రాష్ట్ర డీజీపీ, ఈ పోలీసులందరికీ రాష్ట్రంలో ఉన్న పెద్ద ఆయన లెటర్ ఇవ్వాలి. కావ్య కృష్ణారెడ్డి మీద కేసులు ఎన్ని ఉన్నాయని లెటర్ ఇవ్వాలి. నాకు ఇచ్చిన లెటర్ ఏందో తెలుసా? సమాచార చట్టం కింద అప్లై చేస్తే కావ్య కృష్ణారెడ్డి మీద ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏ రాష్ట్రంలో కూడా కేసులు లేని వ్యక్తి, క్లీన్ చిట్ అనేటటువంటి కావ్య కృష్ణారెడ్డి అని చెప్పి వాళ్ళు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ నేను కావలి ఆర్డీఓ ఆర్ఓకి నేను సబ్మిట్ చేశాను. అదే ప్రతాప్ కుమార్ రెడ్డి లెటర్ ఇచ్చాడు. ఆయన మీద 7 కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అక్షరాల 7 కేసులు ఉన్నాయని చెప్పి ఆయన అఫిడవిట్లో పెట్టుకున్నాడు. ఏంటో తెలుసా? ప్రజలకి మద్యం తాపించి ఎలక్షన్లో దొంగోట్లు వేయించుకోవడం కొరకు మద్యం రేటు కొంటే ఎక్కువ రేటు పడుతుంది, తక్కువ కొంటే స్పిరిట్ పోతే ప్రాణాలే కదా, నాకేంటి నష్టం అని చెప్పి ఆ క్షణానికి మభ్యపెట్టి మందు తాపించేదానికి స్పిరిట్ కలిపిన మందు తాపిస్తే ఆ స్పిరిట్ తాగినటువంటి వ్యక్తులు 6 మంది చనిపోతే 6 మందిని పోస్ట్ మార్టం చేస్తే పొట్టలో పేగుల్లో ఉన్నటువంటి లిక్విడ్ ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే ఆ వచ్చిన ల్యాబ్లో ఏంటో తెలుసా? ఇది దొంగ మందు, ప్రభుత్వం కాసిన మందు కాదు, స్పిరిట్ ఎక్కువగా కలిపారు మత్తు కోసం, కాబట్టి దాని ఎక్కువైనందువల్లే వాళ్ళు నోరంతా పిడిచికట్టుకుపోయి చనిపోవడానికి కారకులయ్యారు అని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద 6 కేసులు కట్టారు. 6 మంది చనిపోతే 6 కేసులు కడితే 6 కేసుల్లో 420 420 420 అంటే అర్థమైందో తెలుసా? ఇంగ్లీష్లో 420 అంటే తెలుగులో సెక్షన్ 5 పీనల్ కోడ్ ప్రకారం చీటర్, మోసగాడు, మోసగాడు, మోసగాడు అని 6 కేసులు కట్టాడు. అంటే అతను ప్రజల ప్రాణాలతో సంబంధం లేదు, లేదంటే ధనదాహం, ఎంత డబ్బైనా సంపాదించాలి. ప్రజలకు రోడ్లు లేకపోతే ఆయనకేంటి, రోడ్లు వేస్తే ఆయనకేంటి, నాకు ఈ రోజుకి జోబులు ఎంత నింపుతుందనో అది చూస్తున్నాడు తప్ప ఏ ఒక్క పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏ ఒక్క రోజు కూడా పని చేయలేదు. అందుకనే అతను ఎండగట్టి తెలుగుదేశం అభ్యర్థిగా నాకు పోటీ చేస్తున్నా. 2 సార్లు ఓట్లేసి గెలిపించారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించండి, అప్పుడు తెలుస్తుంది ప్రతాప్ కుమార్ రెడ్డి సేవకుడా, కావ్య కృష్ణారెడ్డి సేవకుడా అని. ఎప్పుడైనా ఇద్దరిని కంపేర్ చేసినప్పుడు మీకు అందరూ కూడా అర్థమవుతుంది. తప్పకుండా ఆశీర్వదించండి. మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిగా, కావలి ప్రాంతంలో నివాసించే వ్యక్తిగా, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా నిరంతరం కూడా మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ పేరు పేరున కోరుకుంటూ తప్పకుండా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రేపటి 1వ తేదీ జూలై 1వ తేదీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట అవ్వ తాతలకు 60 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు పెన్షన్ అయిపోతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. మళ్ళీ మీ అందరూ కూడా తెలుసున్న ఎవరైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే బీసీలు కానీ హరిజనులు కానీ అరుంధతులు కానీ గిరిజనులు కానీ ఏ కులస్తులు అయితే ఉన్నారో బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇప్పటి వరకు ఉండేది 60 సంవత్సరాలు. రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయిన బాబు ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ పెన్షన్ వస్తుంది. అది రావాలంటే బాబు కావాలి. అయితే నాకు రాదులే, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళకి రాదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కాదు, నిరుపేదలైన అందరికీ వస్తుంది. అది రావాలంటే బాబుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేవిధంగా ఇక్కడ మహిళ చేయాల్సిన అవసరం ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు అమ్మఒడి ఉంది, ఒక బిడ్డకి అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి. కానీ ఆ తల్లికి ఇద్దరు ముగ్గురు నలుగురు బిడ్డలుంటే ఒక బిడ్డకు డబ్బులు ఇస్తే మిగతా బిడ్డల పరిస్థితి ఏంది? ఒకరిని చదివించి మిగతా వాళ్ళని చదివించొద్దన్నా. అందుకనే చంద్రబాబు చెబుతున్నాడు, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు చొప్పున ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఎంత ఓపికంటే అంతమందిని కంటే ఇవ్వడానికి సిద్ధపడినటువంటి చంద్రబాబును దీవించండి అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈరోజు గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఎవరికైతే గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి 3, ఈరోజు 5 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వని కారణాల పిల్లలు మన మధ్య ప్రభుత్వం మధ్య నలిగిపోతుంది. తల్లిదండ్రులు ఏమో చదివించాం ఎందుకు ఉద్యోగం రాలేదని తల్లిదండ్రులు అడుగుతుంటే ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోతే పిల్లలు అనవసరమైన వ్యసనాలకు బానిస అవుతున్నారు, లేదా తల్లిదండ్రులు చెప్పినట్టు కూలి పనులకు పోవాల్సిన పరిస్థితి ఉంది. మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు ఉండకూడదని తిన్నామో తినకో లేకో బిడ్డలు కష్టపడి ఆరుగల కష్టపడి చదివిస్తే ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు 5 సంవత్సరాల నుంచి ఒక్క ప్రైవేటు ఉద్యోగం కానీ ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వని కారణాన ఈ రోజు పిల్లలందరూ కూడా కూలి పనులకు పోతున్నారు. అందుకే చంద్రబాబు మనకంటే ఎక్కువగా ఆలోచించాడు. ఏ పిల్లవాడైతే నిరుద్యోగంగా ఉండి చదువు పూర్తయి ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్నాడో ప్రతి పిల్లవాడికి కూడా నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వబోతున్నటువంటి కార్యక్రమానికి నాంది పలికిన చంద్రబాబును దీవించండి. బిడ్డలు చదువుకోవడానికి డబ్బు కావాలి, చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు కావాలి, రైతులకు మంచి వడ్లు రేటు ఉండాలి. ఇవన్నీ చూడాల్సినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గారు. మీ ఇంటిని, ఏ ఇంటిని ఆ ఇంటి యజమాని, ఆ కుటుంబ యజమాని ఆ ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఇబ్బంది వచ్చినా, ఆనందం వచ్చినా, పండుగ వచ్చినా, పెళ్ళి వచ్చినా ఆ కుటుంబ యజమాని అన్ని బరువు బాధ్యతలు మోసి ఆ కుటుంబాన్ని ఎంత సుఖపెడతాడో ఎమ్మెల్యే కూడా నియోజకవర్గాంత అంతటికీ ఎమ్మెల్యే అంటే నియోజకవర్గ ఎమ్మెల్యే యజమాని అయినటువంటి ఎమ్మెల్యే మన ఊరికి ఏం చేయాలి? ఎక్కడ పేదవాళ్ళకి పట్టాలు లేకపోయినా, ఎక్కడ నీళ్ళు లేకపోయినా, తాగడానికి మంచినీళ్ళు లేకపోయినా అన్ని కార్యక్రమాలు చేయాల్సినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ 5 సంవత్సరాల నుంచి అంతకుముందే మా ప్రభుత్వం కాదు అని చెప్పాడు. ఈరోజు వాళ్ళ ప్రభుత్వం వస్తే ఒక్క రూపాయి పని కూడా చేయలేదు. అందుకనే మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, నేను కాదు, చంద్రబాబు నాయుడు మీరు ఓడించినా అభివృద్ధి చేసి ఈ ఊర్లో అన్ని సిమెంట్ రోడ్లు వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు నేను తోడుగా ఉన్నా, కావల్లోనే నివాసం ఉన్నా, ముసునూరులోనే కాపురం ఉంటున్నా, మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటా. నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి. అప్పుడు ప్రతాప్ కుమార్ రెడ్డి బెటరా, కావ్య కృష్ణారెడ్డి బెటర్ అని మీకు కూడా అర్థమవుతుంది. నిరంతరం నేను ప్రజాసేవ చేసేటువంటి వ్యక్తి. మీ ఊర్లో మీ ఊరోళ్ళకి జలదంకి మండలంలో ఎవరున్న బంధువులు ఉంటే విచారించండి, కావ్య కృష్ణారెడ్డి ఎటువంటి వాడో చెప్తారు. నేను చేసింది ఎమ్మెల్యే పదవి కాదు, ఒక చిన్న బుడ్డ పదవి చేస్తేనే మా ప్రాంతంలో ప్రజలందరికీ అన్ని రకాల సౌకర్యాలు కల్పించాను. అందుకని మిమ్మల్ని అందరూ కూడా నన్ను దీవించండి, ఆశీర్వదించండి. మీ ఇంట్లో బిడ్డ ఎలక్షన్లో పోటీ చేస్తే మీరు ఎలా కష్టపడతారో నా కోసం, మన బిడ్డల కోసం, మన కోసం, మన ఊరి కోసం, అందరి కోసం ఈ రోజున మనం కష్టపడి తెలుగుదేశాన్ని గెలిపించుకుంటే.
గుండె గుండెకు వంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అండనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు.